ఈ నెల 30 నుంచి అసెంబ్లీ, అదే రోజు క్యాబినెట్ భేటీ సెప్టెంబర్ 4 వరకు అసెంబ్లీ కొనసాగే ఛాన్స్ ఉందంటే సభ ముందుకు రానున్న కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఉండబోతుంది. మరి నిజంగానే కాళేశ్వరం కమిషన్ రిపోర్టును సభ ముందు పెట్టి ఇటు హరీష్ రావును, కేసీఆర్ను టీఆర్ఎస్ మొత్తం ఒక దొంగలాగా ప్రచురించి తద్వారా స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే ప్రజలు మనకు ఓట్లేస్తారన్న చర్చ జరుగుతుంది. మరి యూరియా కొరతతో కాంగ్రెస్కు కోత పెడతారా, లేదు అంటే మా కాంగ్రెసే కదా అధికారం ఉంది కదా అని చెప్పేసి ఉంటుందా? ఈ అధికారం ఇప్పుడు ఎలక్షన్ల అప్పుడు కూడా గమ్మత్తుంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు టీఆర్ఎస్ సర్పంచ్ ఉంటాడు, బీఆర్ఎస్ సర్పంచ్, కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఉంటాడు, బీజేపీ అభ్యర్థి ఉంటాడు. మరి బీజేపీ వాళ్ళు అభ్యర్థులను పెడతారా పెట్టారా మాకైతే తెలియదు, కానీ గ్రౌండ్ లెవెల్లో బీజేపీ చాలా వీక్గా ఉన్నదని ఓపెన్గా చెప్పొచ్చు.
ఉన్నా పెడతారు వాళ్ళు, ఉన్నా పెడతారు వాళ్ళు.
పల్లెలలో వీక్గా ఉంది. ఇప్పుడు ఏం చేస్తారంటే ముగ్గురు అభ్యర్థులు పైసలు పంచుతారు కదా, ఈ కాంగ్రెస్ అభ్యర్థి పైసలను ఎవడు అడ్డుకోడు, ఏ పోలీస్ ఆఫీసర్ అడ్డుకోడు, సో ఎవడు అడ్డుకోడు.
అడ్డుకోడు, అడ్డుకోడు.
మళ్ళీ ఈ లోకల్ మండలంలో ఎస్ఐలు ఉంటారు కదా, ప్రతి ఎస్ఐ ఈ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఇంత మామూలు ఇచ్చుకోవాల్సిందే.
దగ్గరుండే పంచి పెడతారు వాళ్ళు.
అన్ని కాంగ్రెస్ వాడు ఇవ్వాల్సిందే, బీజేపీ వాడు ఇవ్వాల్సిందే, బీఆర్ఎస్ వాడు ఇవ్వాల్సిందే, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉంటే వాళ్ళు కూడా ఇంత పైకం ముట్ట చెప్పుకోవాల్సిందే. తద్వారా స్థానిక సంస్థల ఎన్నికల పేర్లు చెప్పి మా పోలీస్ ఆఫీసర్లు మాత్రం జబర్దస్త్గా సంపాదించే ఆస్కారం ఉంది. ఇప్పటికే బెల్ట్ షాపులలో నెల నెల మామూలు తీసుకుంటున్నారు, నెల నెల మామూలు తీసుకుంటున్నారు. చూద్దాం ఇక అది ఏడి వరకు పోతుందో క్లారిటీ లేదు కానీ.